డ్రగ్ పెడ్లర్ మస్తాన్ సాయిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి అతన్ని అదుపులోకి తీసుకొని అతని మొబైల్ని స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో అతని మొబైల్లో విస్తుపోయేటువంటి కొన్ని అశ్లీలమైనటువంటి వీడియోలతో ఆంధ్రప్రదేశ్ పోలీసులు కంగు తిన్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే వందల కొద్దీ మస్తాన్ సాయి మొబైల్లో అశ్లీల వీడియోలు ఉన్నట్లుగా, వాటిల్లో lavanya కి సంబంధించినటువంటి ప్రైవేటు వీడియోలు కూడా ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. దానితో పాటుగా కొంతమంది డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలను కూడా పోలీసులు గుర్తించారు. అందులో భాగంగానే ప్రీతి అలాగే ఉదయ్ వీరిద్దరూ కూడా డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అవి కూడా పోలీస్ వారి దృష్టికి వెళ్ళినట్టుగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరిగిందనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagna Murthy గారు. వారితో మాట్లాడదాం. Yagna Murthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
డ్రగ్ పెడ్లర్ మస్తాన్ సాయిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని సెల్ ఫోన్లో ఎన్నో అశ్లీల వీడియోలు ఉన్నట్లుగా గుర్తించారు. అందులో lavanya గారి ప్రైవేటు వీడియో కూడా ఉన్నట్లు lavanya గారు చెప్పారు. అలాగే పోలీసులు కూడా గుర్తించినట్లుగా మనకు సమాచారం అయితే అందుతుంది. దాంతోపాటుగా కొంతమంది డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలు కూడా ఇప్పుడు పోలీసులకు దొరికినట్లుగా సమాచారం అందుతుంది.
అందులోనే మస్తాన్ సాయి ఫోన్లోనే ఇవన్నీ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే తీగలాగితే డొంక కదిలినట్లుగా ఒకరి తర్వాత ఒకరు చేసినటువంటి తప్పులన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. ఏంటి, ఎవరెవరి వీడియోలు దాంట్లో ప్రధానంగా ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మస్తాన్ సాయి ఒక డ్రగ్ పెడ్లర్ అనే విషయం ఇప్పుడు దాకా తెలియదు మనకి. నిన్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేంత వరకు కూడా. యాక్చువల్గా వరలక్ష్మి లాస్ట్ ఇయర్ ఏదైతే సంచలనం సృష్టించిందో Varalakshmi tiffin centre drug case, అందులో lavanya masthan sai కూడా డ్రగ్స్ సేవించిన వాళ్ళల్లో ఉన్నారు అని చెప్పేసి ఆ విషయం అది అంతగా పాపులర్ కాల. ఎందుకంటే అప్పుడు డ్రగ్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో, ఆ వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ఎవరైతే ఉన్నాడో ఆ ప్రభాకర్ అనే అతను, అలాగే అనురాధ ఆమె, వీళ్ళిద్దరూ డ్రగ్ పెడ్లర్స్ అని చెప్పేసి వాళ్ళు A1 A2గా వాళ్ళ పేర్లు ఉన్నాయి. అందుకని ప్రముఖంగా మీడియాలో వాళ్ళ పేర్లు మాత్రమే వచ్చాయి. కానీ సో ఈ డ్రగ్స్ సేవించి ఉన్నవాళ్ళు అని చెప్పేసి వీళ్ళ పేర్లు అంతగా అప్పుడు బాగా రాలేదు మనకి, అందువల్ల తెలియలేదు. ఇప్పుడు నిన్న ఏదైతే ఈ డెవలప్మెంట్ జరిగిందో, అంటే గుంటూరులో మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారో, ఎందుకు నిన్నే అరెస్ట్ చేశారంటే వినిపిస్తున్న ఇంకొక సమాచారం ఏంటంటే తను ఆల్రెడీ ఢిల్లీ నుంచి విజయవాడకి డ్రగ్స్ సప్లై చేయడానికి రప్పిస్తున్నాడని చెప్పి సమాచారం అందడంతో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. సో ఏదేమైనా సరే ఇప్పుడు masthan sai డ్రగ్ పెడ్లర్ అనే విషయాన్ని పోలీసుల ఈ అరెస్ట్ ద్వారా ప్రపంచానికి తెలిసింది. సో దాంతోపాటు నిన్న ఏదైతే నిన్నటి సాయంత్రం నుంచి చక్కలు కొడుతుందో అతని ఫోన్లో వందల కొద్దీ వీడియోలు దొరికాయి. ఆ వీడియోల్లో అంటే చాలామంది డ్రగ్స్ సేవిస్తున్నట్లుగా, అట్లాగే వేరే వేరే అశ్లీల వీడియోలు కూడా అందులో ఉన్నాయని చెప్పి సమాచారం అందుతుంది. ఇప్పుడు మీడియాలో అవి ప్రత్యక్షమయ్యాయి. అందులో ప్రీతి ఉదయ్ అని ఎవరైతే ఈ ఒక వారం 10 రోజుల నుంచి వాళ్ళు మీడియాకి ముందుకు వచ్చారో lavanya rajtharun ఇష్యూలో రాజ్ తరుణ్కి సపోర్టుగా వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు lavanya గురించి అయితే ఆ అమ్మాయి ముందుగానే చెప్పింది, నాకు lavanya డ్రగ్స్ అలవాటు చేసింది, సో నేను పడుకొని ఉంటే నన్ను లేపి మరి నిద్ర లేపి మరీ నాకు డ్రగ్స్ వేసేది అని చెప్పేసి ఆ అమ్మాయి ఆరోపణలు చేయటం, దానికి మళ్ళీ lavanya ప్రతిగా నేను ఆ అమ్మాయికి అలవాటు చేయలేదు, నాకంటే ముందు నాకు పరిచయం కాకముందు నుంచి ఆ అమ్మాయికి డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని చెప్పేసి lavanya చెప్పిన విషయం. సో ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
అవును.
సో ఇప్పుడు ఈ masthan sai గురించి చాలా మంచిగా ఆమె మీడియా ముందుకు వచ్చి ప్రీతి చాలా మంచిగా చెప్తున్న సందర్భంలో ఇప్పుడు masthan sai పట్టుబట్టం, masthan sai ఫోన్లో ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి సో ఆ వీడియోలు కూడా ఇప్పుడు బయటపడటం పెద్ద కలకలం రేపుతుందని చెప్పాలి. అసలు ఇప్పుడు నిజంగా ఈ సినిమా ఎవరు అంటే మంచి చెడు అని చూసుకుంటే ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డాళ్ళు అనే పెద్ద కన్ఫ్యూజన్ అనేది ఇప్పుడు ఈ కేసులో కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు దాకా ఏంటంటే లావణ్యని ఒక కోణంలో, rajtharun ఒక కోణంలో చూస్తూ వచ్చాం. సో ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క పాత్ర పరిచయం అవుతూ ఉంది. సో మూడో వ్యక్తిగా ఈ కేసులో masthan sai వచ్చాడు. ఆ masthan sai పేరును బయటపెట్టింది rajtharun. సో ఇప్పుడు అంటే ఇప్పటివరకు మీడియా ముందుకు రానటువంటి masthan sai ఇప్పుడు పోలీసులు ఆయన అరెస్ట్ చేయటం, సో ఇది ఒక పెద్ద సంచలనాన్ని, అంటే ఇది ఇంకొక మలుపు తీసుకుందని చెప్పాలి ఈ కేసు. సో ఏదైతే వాళ్ళిద్దరి మధ్య మూడు పెళ్ళాల బంధం అంటూ ఏదైతే మీడియాలోకి వచ్చి lavanya రచ్చ చేసిందో అది డ్రగ్స్ మలుపు తీసుకుంది. సో ఈ డ్రగ్స్ మలుపులో అంటే లావణ్యే డ్రగ్స్ తీసుకుంటే ఆమె పెద్ద డ్రగ్ పెడ్లరు అని చెప్పేసి rajtharun చేసిన ఆరోపణలు అక్కడి నుంచి సో masthan sai వైపుకి వెళ్ళింది. masthan sai డ్రగ్స్ పెడ్లర్ అనే విషయాన్ని lavanya కానీ rajtharun కానీ చెప్పలే, అయితే డ్రగ్స్ తీసుకుంటున్నారనే విషయాన్ని అయితే చెప్పారు కానీ. సో ఇప్పుడు సో మీరు అన్నట్టు తీగ లాగితే డొంకంతా కదులుతుంది అన్నట్టుగా ఇప్పుడు masthan sai ఎప్పుడైతే కరాటే కళ్యాణి గారితో ఆయన ఫోన్ సంభాషణ చేశారో దాంతో రకరకాల అంశాలు తెర మీదకు వచ్చాయి.
ఒక్కరోజు గడవకముందే, అది వచ్చిన గడవకముందే masthan sai పోలీసులను అరెస్ట్ చేయటం. ఇప్పుడు అందులో ఇప్పుడు దాకా మనం ఒక ప్రీతి వీళ్ళనందరూ విక్టిమ్స్గానే మనం చూస్తున్నాం.
అవును.
సో కానీ అందులో చూస్తే ఆ వీడియోలు అవి ఇప్పుడు బయటకు వచ్చిన వీడియోలు అయితే ఏవైతే ఉండే మీడియాలో, అందులో ప్రీతి ఉదయ్ ఇద్దరూ కూడా ఆ డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వీడియోలు కనిపిస్తున్నాయి. వాటితో పాటు అనేక వీడియోలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరు రాబోతున్నారు ఇంకా ఇందులో కొత్త కొత్తగా ఇంకెవరు ఈ డ్రగ్ కేసులోకి, ఇందులో మొత్తం ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఏంటి, అందులో ఎవరెవరు ఉన్నారు? సో ఈ వీళ్ళకి అంటే ఈ ముఠా ఇది చూస్తుంటే ఒక పెద్ద ముఠాలాగా కనిపిస్తూ ఉంది. సో ఈ ముఠాలో అంటే ఈ పదం నేను వాడచ్చో లేదో తెలియదు కానీ బట్ ఇది చూస్తూ ఉంటే ఒక పెద్ద ముఠాలాగా కనిపిస్తూ ఉంది.
ముఠాలాగే ఉంది.
సో ఈ ముఠాలో మిగతా సభ్యులు ఎవరు, సో ఎవరెవరు తీసుకున్నారు? ఎందుకంటే అప్పుడు నిన్న శేఖర్ బాషా చెప్పిన దాని ప్రకారం అయితే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్ కేసులో చాలామంది ఉన్నారు, మోర్ దాన్ 10 మెంబర్స్ వాళ్ళ పోలీసులు కేసులు పెట్టింది.
అవును.
సో ఇంకా ఎంతమంది ఉన్నారు, సో ఇప్పుడు ఈయన ఫోన్లో ఎంతమందివి ఉన్నాయి, ఆ వివరాలు కానివ్వండి, అట్లాగే ఆ ఇమేజెస్ కానివ్వండి, అలాగే వీడియోస్ కానివ్వండి, ఎవరెవరు ఉన్నాయి ఏంటి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు బయటపడే అవకాశం ఉంది. నేను అనుకోవడం ఇది ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి కేసుగా మారబోతుంది.
కేసుగా మారిపోతుందంటారా?
సంచలనాత్మక అంశాలు, విషయాలు, అంశాలు ఇవన్నీ కూడా ఈ కేసుకి బయటకు వచ్చే అవకాశం ఉంది.
విషయాలు కూడా బయటకు వచ్చేటట్టు. ఓకే.
సో మనం నిన్న మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదే అనుకున్నాం, ఖచ్చితంగా వేరే ఉంటాయి, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. సో ఆ దిశగానే ఈ కేసు కనిపిస్తూ ఉంది. సో ఒకవైపు ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఇంకోవైపు తెలంగాణ పోలీసులు. సో వీళ్ళు ఇప్పుడు ఈ కేసులో చాలా తీవ్రంగా పరిగణిస్తున్నట్టే కనిపిస్తుంది. బట్ శేఖర్ బాషా ఒక ఆరోపణ చేశారు. సో lavanya కి ఎవరో సమ్ పోలీస్ ఆఫీసరు సపోర్ట్గా నిలుస్తున్నట్టు కనిపిస్తూ ఉంది, ఆమె వెనక ఉన్నట్టు కనిపిస్తూ ఉందని చెప్పేసి. నిజంగా ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా నిజంగా అతను ఆరోపణలు కనుక నిజమైతే, అతని అనుమానాలు కనుక నిజమైతే ఖచ్చితంగా ఇది వాళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.